నమస్కారం.
నమస్కారం పెట్టండి.
గౌరవనీయులైనటువంటి K పూలకుంట ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుల సిబ్బందికి అందరికీ పేరు పేరున చిల్డ్రన్స్ డే సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భారతదేశ మొదట ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా మనమందరము బాలల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు. అతను పిల్లలంటే చాలా ఇష్టము, చాలా అభిమానము, చాలా సంబంధాలు కూడా పంచుకున్నాడు పిల్లలతో. పిల్లలు కూడా ఆయన అంటే ఇష్టపడేవారు. అందుకే చాచా నెహ్రూ అని పిలిచేవారు పిల్లలందరూ. కాబట్టి ఆ రోజు బాలల దినోత్సవము, ఆయన జయంతి సందర్భంగా బాలల దినోత్సవం జరుపుకునే సందర్భంగా ఈ రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంగా నెలకొంటుంది. వాటితో పాటు నేటి బాలులే రేపటి పౌరులని ఆనాడు గుర్తించిన మహానుభావుడు మన జవహర్లాల్ నెహ్రూ గారు. విద్య అనేది వినయాన్ని తెచ్చిపెడుతుంది. విద్య అనేది మనసులో ఉండే అహంకారాన్ని, చీకటిని దూరం చేస్తుంది. ఎదిగే కొద్దీ ఒదిగే లక్ష్యాన్ని నేర్పిస్తుంది విద్య. మనిషిని మనిషిగా సమాజంలో తీర్చిదిద్దడానికి విద్య అనేది చాలా ప్రధానమైన అంశం అని కూడా మీకు ఈ పిల్లల ఉపాధ్యాయుల సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయులు మార్గదర్శకులు, గురువు దైవంతో సమానము. అటువంటి వృత్తిలో కొనసాగడము ఎన్నో జన్మల పుణ్యఫలం. ఈరోజు ఒక స్థాయిలో ఉన్న రాజకీయ నాయకులు కావచ్చు, ఒక స్థాయిలో ఉన్న జిల్లా అధికారులు కావచ్చు, సమాజంలో మంచి గౌరవం గుర్తింపు తెచ్చుకున్నటువంటి అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ కావచ్చు, కానీ ఉపాధ్యాయుడు వాళ్ళకు బాల్యంలో ఇచ్చినటువంటి బేసిక్కే అది ఒక పిల్లరు. ఆ ఉపాధ్యాయుడు అనేది బాల్యంలో ఇప్పుడు మీ వయసులో ఉపాధ్యాయుడు చెప్పినటువంటి బోధన చాలా కీలకమైంది. ఎదిగే కొద్దీ ఒదిగే లక్షణాలు అంటే ఆ ఉపాధ్యాయుడు మనందరూ ఒక పైలట్లాగా చేసి ఒక జిల్లా స్థాయిలో, ఒక రాష్ట్ర స్థాయిలో చూడాలని మనస్ఫూర్తిగా ఆశపడతాడు. కానీ మీరు ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఒక మంచి వేదిక పైన ఉపన్యాసం జరిగేటప్పుడు ఆ మీకు పైలట్ తయారైనటువంటి ఉపాధ్యాయుడు యాడో కడపక్కన కూర్చొని వేదికలో కడపక్కన నూరో కుర్చీలో కానీ కూర్చున్నా కానీ అక్కడ నుంచి మీకు మంచి బ్లెస్సింగ్ అందిస్తాడు. అంటే ఏమి, మనస్ఫూర్తిగా మీరు బాగుండాలని మీకు ఆశీర్వదించేటువంటి గుణం ఉన్న ఎవరికి ఉంటుందంటే ఫస్ట్ ఉపాధ్యాయునికి ఉంటుంది, తర్వాత తల్లిదండ్రులు. మీకు తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తారు, ఉదయం 9 నుంచి సాయంత్రం 3:30 వరకు ఇక్కడ ఉంటారు. ఉపాధ్యాయుడు మీకు అన్ని విధాలుగా సమాజంలో మీరు ఏ విధంగా ఎదగాల, సమాజంలో ఏ విధంగా మంచి పేరు తెచ్చుకోవాలా, ఏ విధంగా సమాజాన్ని మీరు గౌరవించాలా, సమాజంలో మంచి గౌరవ గుర్తింపు తెచ్చుకోవాలంటే మీరు ఏ విధంగా కష్టపడి చదవాలా, మంచి ఉన్నత స్థాయికి ఎదగాలంటే మీరు ఏ విధంగా రైంబోలు కష్టపడి చదవాలా, తల్లిదండ్రుల మాట ఏ విధంగా వినాలా, ఉపాధ్యాయులకి ఏ విధంగా గౌరవించాలా, సమాజంలో అందరికీ సమాజాన్ని ఏ విధంగా మీరు తయారు చేయాలా, మీ స్థాయికి ఎదిగిన తర్వాత ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఒక ఉన్నత స్థాయికి మంచి ఉద్యోగాలు వచ్చిన తర్వాత సమాజాన్ని మీరు ఏ విధంగా మంచిగా తయారు చేయాలనేది ఒక కీలకమైన అంశం ఏమిటంటే ఉపాధ్యాయుడు. అందుకే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటారు. నాకు కూడా గురువే. ఇక్కడున్న ఉపాధ్యాయులు అందరూ మేము గమనిస్తుంటాము, సమయానికి విధులకు హాజరయ్యి మంచి సలహాలు, మంచి సూచనలు, మీకు మంచి చదివిస్తున్నారు. గతంలో ఇంత మాత్రం మేము చెట్ల కింద కూర్చుండేవాళ్ళం కాదు. పార్క్ చెట్లు చాలా అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి. మన ప్రధాన ఉపాధ్యాయులు మాబా సార్ వచ్చిన తర్వాత ఉపాధ్యాయ సిబ్బందితో కలిసి, ఉపాధ్యాయుల సిబ్బంది అందరూ కలిసి సారు వాళ్ళతో సంప్రదించి మంచి ఆలోచనతో, మంచి భావాలతో బాగా సుందరంగా ఈ కే పూలకుంట స్కూల్ని సుందరంగా తయారు చేసిన ఘనత గౌరవనీయులు మన ప్రధానోపాధ్యాయులు గారు కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి జై హింద్, జై జై భారత్.
చెప్పండి.
జై హింద్, జై జై భారత్. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుల సిబ్బందికి, ఆరోగ్య శాఖ సార్ గారికి, మరి అందరు కూడా మేడం వాళ్ళకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మంచి చదువులు చదువుకొని మంచి ఆలోచనతో, మంచి భావాలతో ఉపాధ్యాయుల మాట చక్కగా విని, ఇంట్లో తల్లిదండ్రుల మాట చక్కగా విని, మీకోసం తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడి, ఎంతో ఇబ్బందులు పడి మీకు చదివిస్తున్నారు. కాబట్టి ఉపాధ్యాయుల మాట తప్పక మీరు విని మంచి స్థాయికి, ఉన్నత స్థాయికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆశీర్వదిస్తూ, ఆరాధిస్తున్నాను. అందరికీ నమస్కారం.